హోమ్స్ అదుర్స్ రియాల్టీ రంగంలో సరికొత్త విప్లవం హోమ్ ఆటోమేషన్ గురించి పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Welcome to Sakshi Education. Telangana SI ఫలితాల్లో మంచి మార్కులు సాధించి ఎస్ఐ ఉద్యోగం సాధించిన నాగళ్ల మణిమాల గారు మనతో ఉన్నారు. ఇటీవలే నాగళ్ల మణిమాల గారికి ట్రైనింగ్ కూడా పూర్తయింది. నాగళ్ల మణిమాల గారు ఈ ఉద్యోగానికి ఎలా ప్రిపేర్ అయ్యారు, ఎలాంటి పుస్తకాలు చదివారు, కుటుంబ నేపథ్యం ఏంది, మొదలైన విషయాలను మనతో చర్చించడానికి ఉన్నారు. మేడం నమస్తే. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మొదటగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి మేడం?
నా పేరు మణిమాల. మా ఫాదర్ పేరు నాగల్ల శ్రీనివాసరావు గారు. ఆయన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ కింద వర్క్ చేస్తున్నారు. మా మదర్ హోమ్ మేకర్. అండ్ నాకు 2017లో మ్యారేజ్ అయింది. మా హస్బెండ్ పేరు వెంకట్ నాగేశ్వరరావు. అండ్ మా తమ్ముడు అశోక్ కుమార్, తనకి ఇటీవలే ఏడబ్ల్యూ పోస్ట్ వచ్చింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. ఇంకా నాకు ఇద్దరు పిల్లలు, కోశిక, నోవిత, 6 years, 4 years. And నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీటెక్ ఈసీలో కంప్లీట్ చేసుకున్నాను, అరోరా. అండ్ నా స్కూలింగ్ అంతా కూడా ఇక్కడే అంబర్పేటలో జరిగింది, కిషోర్ కుంజ్ హై స్కూల్లో. అండ్ అంటే 8th class వరకు అక్కడ చదివాను. దాని తర్వాత 9th and 10th వచ్చేసి భాష్యంలో చేరాను. అక్కడ 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చైతన్యపురి శ్రీ చైతన్య కళాశాలలో చేశాను. దాని తర్వాత బీటెక్ అయిపోయిన తర్వాత 2015లో బీటెక్ నాది పాస్డ్ అవుట్. 2015 నుంచి నా ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ ఫస్ట్ యూపీఎస్సీకి అని చెప్పేసి నేను ప్రిపేర్ అవ్వడం జరిగింది. 2016లో యూపీఎస్సీ ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను, కానీ అది రాలేదు. ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వలేదు. నేను 2015లోనే కోచింగ్ తీసుకున్నాను. కానీ మేబీ నాకు ఇంకా అవగాహన ఇంకా రావాలేమో. దాని తర్వాత నేను ప్రయత్నిద్దాం అనుకున్నా కానీ మ్యారేజ్ అయ్యింది 2017లో. దాని తర్వాత వెంటనే పిల్లలు కూడా అయ్యారు. 2018లో మా పెద్ద పాప, 2020లో మా చిన్న పాప. ఇంకా అంటే ప్రాసెస్ ఆఫ్ ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా లేదు, కానీ ఎప్పుడు వదిలిపెట్టలేదు, నేను చదువుతూనే ఉన్నాను. ఇప్పుడు
మేడం యాక్చువల్గా ఈ ఎస్ఐ ఉద్యోగానికి రావాలని మీకు ఎవరు చెప్పారు మేడం?
ఎవరు అంటే 2020లో ప్రిపరేషన్ అనేది నేను సీరియస్గా స్టార్ట్ చేశాను. అంటే యూపీఎస్సీకి చదువుదామని సీరియస్గా స్టార్ట్ చేసేటప్పటికి తెలంగాణలో గ్రూప్ 1 వస్తుంది, రిలీజ్ చేస్తారనే మాట మధ్యలో వచ్చింది. సరే దీనికి ప్రయత్నిద్దామని గ్రూప్ 1కి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు గ్రూప్ 1 మిడిల్లో ఉన్నప్పుడే ఈ ఎస్ఐ ప్రిలిమ్స్ కూడా రాయడం జరిగింది.
Okay
చదివినప్పుడు ఇంకా అది ప్రిపరేషన్ ఇది ప్రిపరేషన్ రెండు కంబైన్డ్గానే చేశాను.
okay
SI prelims qualify అయిన తర్వాత సడన్గా గ్రూప్ 1 మొత్తం అటు ఇటు అయిపోయింది.
okay okay madam.
ఆ టైంలో ఎస్ఐ గట్టిగా పట్టుకున్నాను events.
Okay
ఇప్పుడు వరకు ఈవెంట్స్లో అసలు ఏమీ తెలియదు నాకు. ఈవెంట్స్లో అసలు ఎంత అంటే 800 మీటర్స్ ఉంటుంది, ఉమెన్ పరిగెడితే అది క్వాలిఫై అవ్వాలి, ఇన్ని మినిట్స్లో ఉంటుంది, లాంగ్ Jump ఉంటుంది, షార్ట్ పుట్ ఉంటుంది, ఏమీ తెలియదు నాకు.
okay madam. Okay okay.
Zero knowledge about ఏమంటారు స్పోర్ట్స్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ మాట.
Events. Okay madam.
ఎందుకంటే దానికి ముందు మొత్తం ప్రెగ్నెన్సీ, conceive ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక 6-7 ఇయర్స్ నేను మొత్తం ఫిజికల్ యాక్టివిటీతో చాలా దూరంగా ఉన్నా.
Okay okay madam.
కానీ ఏంటంటే ప్రిపరేషన్లో ఉన్నాము, ఏదో ఒకటి కొట్టాలి, మనదంటూ మనం నిరూపించుకోవాలి.
Okay
ఒక మహిళ ఎప్పుడూ ఇంట్లోనే కాదు, ప్రపంచంలో కూడా తెలియాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, మనం అంటే ఏంటో గుర్తింపు కూడా బయట రావాలి.
okay madam. Okay madam. Okay okay madam.
అండ్ మనం కొంతమందికి ఇన్స్పిరేషన్ కింద ఉండాలి.
Okay madam. ఇంకా ఓకే మేడం.
ఒక మహిళ, ఎన్నో అరాచకాలు మహిళల మీద జరుగుతున్నాయి, Rape attempts కానీ, POCSO cases కానీ.
అవును. Yes madam. Okay
నాకు ఎస్ఐ దీంట్లోకి వచ్చిన తర్వాత బాగా తెలిసింది ఉమెన్ మీద ఎన్ని జరుగుతున్నాయని.
okay madam.
ఇవన్నీ చూసి maybe this is the right option, వెళ్ళాలి, నేర్చుకోవాలి, ఏంటి అసలు తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక ఆతృతతో ఎస్ఐ ప్రిలిమ్స్ అయిన తర్వాత ఈవెంట్స్ మీద దృష్టి పెట్టాను.
Okay okay madam.
45 days events అనేది నాది జరిగింది.
Okay madam.
45 డేస్లోనే నేను రన్నింగ్ కానీ, లాంగ్ జంప్ కానీ అన్నీ కూడా చేశాను అనమాట. మా డాడీ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. మార్నింగ్ మా డాడీతో వెళ్ళేదాన్ని, మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ వెళ్ళేదాన్ని.
Okay madam.
Rachakonda వాళ్ళు ఆ టైంలో రాచకొండ కమిషనరేట్ వాళ్ళు ఫ్రీగా కోచింగ్ ఇచ్చారన్నమాట రన్నింగ్కి, ఈవెంట్స్కి.
Okay okay madam. Okay okay madam.
దాంట్లో జాయిన్ అయ్యాను. అది జాయిన్ అవ్వడం కూడా నాకు మంచి ప్లస్ అయింది. ఎందుకంటే నాకు అసలు ఏ జీరో నాలెడ్జ్ ఉన్నప్పుడు వాళ్ళు ఇలా చేయాలి టెక్నిక్స్ చెప్పారు.
Okay okay
దానివల్ల కూడా నేను ఈవెంట్స్ పాస్ అయ్యానేమో అని అనుకుంటాను.
ఓకే. అలాగా మేడం, ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎస్ఐకి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అయ్యారు మేడం?
ప్రిలిమ్స్ అనేది చాలా టాక్టికల్ అండి.
Okay madam.
ఆ రోజు మనం ఎలా పర్ఫామ్ చేస్తున్నామో అదే చాలా ఇంపార్టెంట్.
Okay
అంటే మీరు ఎంత చదివినా కానీ మనం 2-3 ఇయర్స్ కూర్చుని చదువుతాము, కానీ అట్ the moment ఆ రోజు మనం ఎలా చదువుతున్నామో, ఎలా రాస్తున్నామో అది ఇంపార్టెంట్.
okay okay madam.
అంటే ఎగ్జామ్ పేపరు ఫాస్ట్గా చదవాలి, తొందరగా అర్థం చేసుకోవాలి, ఆ బబ్లింగ్ కూడా ఫాస్ట్గా చేయాలి, కరెక్ట్గా చేయాలి, And confusion ఉండకూడదు.
Okay madam. Yes madam. Confuse.
And ఇది ట్రాపింగ్ పాయింట్స్ కూడా ఉంటాయి మన క్వశ్చన్ పేపర్లో.
Okay
ఈ క్వశ్చన్ దగ్గర మనకు అనిపిస్తుంది ఇది చేసేయగలుగుతాము అని, కానీ అక్కడ దాంట్లో ఒక 5-6 మినిట్స్ వేస్ట్ అయిపోతుంది, లాస్ట్కి దానికి ఆన్సర్ రాదు.
okay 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 madam.
ఇవన్నీ మనకి టెక్నిక్స్ ఎప్పుడు తెలుస్తాయి అంటే మాక్ పేపర్స్ ఎక్కువ చేసినప్పుడు మనకి ఏ విధంగా మనము ఫాలో అప్ అవ్వాలి ఒక ప్రిలిమ్స్ డే రోజు అనేది బాగా తెలుస్తుంది అన్నమాట.
Okay madam.
ఇదంతా నేను గ్రూప్ 1 ప్రిపరేషన్లోనే ఇచ్చేసాను.
Okay
ఎందుకంటే నేను గ్రూప్ 1కి ఎక్కువ రాశాను ఎస్ఐ కన్నా, ఆ ప్రిలిమ్స్ పేపర్స్ కానీ అది నాకు ఎక్కువ ఉపయోగపడింది.
okay okay.
జిఎస్కి కానీ ఎక్కువ మాక్ పేపర్స్ ఎక్కువ రాశాను.
యాక్చువల్గా మేడం పబ్లిక్ విషయంలో స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతుంటారు మేడం. ఆప్షన్స్ అన్ని ఈక్వల్గా ఉన్నట్టు ఏది చూజ్ చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతుంటారు. దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి మేడం దాన్ని?
మనకి ఎక్కువ మాక్ పేపర్స్ చేయడం వల్లే వస్తుందండి.
Okay
ఇప్పుడు మనకి దగ్గర దగ్గరగా ఉంటాయి కొన్ని questions, కొన్ని ఆప్షన్స్.
yes madam, yes madam.
అప్పుడు మనము మన కన్సిస్టెన్సీ, మన రిపిటేషన్ ఆఫ్ రివిజన్స్, దానివల్ల మనకు క్లియర్ అయిపోతుంది.
Okay madam, okay madam.
ఇది కాదు, ఇది అవును, ఇది 100% అవును. కొన్ని క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే ఇది 100% ఉంటుంది question answer.
Yes, అవును అవును.
కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే ఇది 50-50 ఏమో.
ఎస్,
ఇదంతా కూడా మనం మార్క్స్ బాగా చేసినప్పుడు మనకి ఆటోమేటిక్గా మనకే అర్థమైపోతుంది క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అని మనకు అర్థమవుతుంది.
ఓకే, ఓకే
నెగిటివ్ మార్క్ లేనప్పుడు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా అన్నీ అటెంప్ట్ చేయాలి ప్రిలిమ్స్లో.
ఓకే ఓకే
నెగిటివ్ మార్కింగ్ ఉంటే గనక మనం చూసి అటెంప్ట్ చేసుకోవడం మంచిది.
మేడం. అలాగే ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్స్కి మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు మేడం?
ఎస్ఐ మెయిన్స్ అనేది రెండు విభాగాలుగా ఉందండి.
Okay
ఒకటి 200 మార్క్స్ మనకి మ్యాథ్స్ ఉంటే, ఇంకో 200 మార్క్స్ జిఎస్ ఉంది. అంటే మ్యాథ్స్ నాకు చెప్పాలంటే మీకు ఇది ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను.
yes madam.
Maths అనేది నాకు జీరో నాలెడ్జ్ అని చెప్పాలి. ఎందుకంటే రీజనింగ్ బాగానే వచ్చు, అర్థమెటిక్ అయితే అసలు రాదు నాకు.
Okay
నేను ఫస్ట్ నుంచి గ్రూప్ 1కే ప్రిపేర్ అయ్యాను, నెక్స్ట్ యూపీఎస్సీకే ప్రిపేర్ అయ్యాను కాబట్టి అక్కడ మ్యాథ్స్ మీద అంత ఫోకస్ ఏం లేదు.
okay madam.
ఇక్కడ మ్యాథ్సే మనకు డిసైడింగ్ ఆప్షన్.
Main yes madam.
అందుకు నేను App దాంట్లో నేను మొత్తం అంతా రీజనింగ్ కానీ అర్థమెటిక్ కానీ సీరియస్గా చేశాను అనమాట.
Preparation. Okay okay
ఒక 3 months దాని మీద డెడికేటెడ్గా ఓన్లీ మ్యాథ్స్ చేశాను.
okay
GS అసలు నేను ఎగ్జామ్కి ఒక 10 days ముందే చదివాను, ఎందుకంటే ఆల్రెడీ నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి నాకు సరిపోయింది అనిపించింది.
okay madam. సరిపోయింది. ఓకే
ఇది మాత్రం రోజు పొద్దున్న 8 o'clock start చేస్తే మళ్ళీ నైట్ 10 దాకా చదివేదాన్ని.
నేను ఓకే
మధ్యలో మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ ప్రిపరేషన్ కంటిన్యూ చేసేదాన్ని. ఇక్కడ ఒకటే మనకి ఇంపార్టెంట్ ఏంటంటే కన్సిస్టెన్సీ, ఎప్పుడూ మనకి వదలొద్దు మాట.
okay madam. Okay madam.
ఒకవేళ మనకి బాగా అవును నేను ఈరోజు చదవలేకపోతున్నాను అనిపించినప్పుడు ఒక బ్రేక్ తీసుకోండి, చిన్న break తీసుకుంటే మనకేమనిపిస్తుంది అంటే దానికి రిలాక్సేషన్, okay మనం బ్రేక్ తీసుకున్నాం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి అనేది ఒకటి ఉంటుంది.
Yes okay madam. Okay okay.
మనం ఏంటంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసే కొద్దీ మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
Yes madam.
ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా ఈజీగా మనకి బ్రెయిన్లో ఉంటుంది, Memory అలా ఉంటుంది.
Yes madam. Yes madam.
Static memory అనేది ఖచ్చితంగా ఉండాలి.
Okay
అది ఎప్పుడు ఉంటుందంటే కన్సిస్టెంట్గా మనం చదువుతూనే ఉంటుంది.
okay
అలాగా మెయిన్స్కి నేను మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్, కొన్ని కొన్ని బుక్స్. నెక్స్ట్ జిఎస్కి వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ ఉంటాయండి. అంటే papers in the sense subjects ఉంటాయి.
okay. Subjects.
సబ్జెక్ట్స్లో పాలిటిక్ వచ్చేసరికి లక్ష్మీకాంత్ అండి. తర్వాత హిస్టరీ వచ్చేసరికి స్పెక్ట్రమ్ మోడర్న్ ఇండియన్ హిస్టరీకి స్పెక్ట్రమ్ చదివాను నేను. దాని తర్వాత జాగ్రఫీ ఎన్సీఈఆర్టీస్ చదివాను, అది సరిపోతుంది.
కరెంట్ అఫైర్స్ విషయంలో చాలామంది అభ్యర్థులు ఏమంటారంటే 1 ఇయర్ నుంచి ప్రామాణికంగా తీసుకోవాలా, 6 మంత్స్ తీసుకోవాలా అనుకుంటారు. ఎగ్జామ్స్లో ఎన్ని నెలల నుంచి మన కరెంట్ అఫైర్స్ పేపర్లు వచ్చే అవకాశం ఉంటుంది మేడం?
పేపర్లో నేను చెప్పాలనుకుంటే కనుక కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో 2 years before కూడా అడుగుతున్నారు. కానీ మెయిన్గా 2 years before ఎన్ని వస్తాయి, మహా అయితే ఒక 30 కరెంట్ అఫైర్స్ ఉన్నప్పుడు ఒకవేళ ఒక పేపర్లో 30 నుంచి 40 క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనకి 2-3 years back అయితే 2-3 క్వశ్చన్స్ వస్తాయి. సో మనం అంత పట్టించుకోవద్దు, అవి పక్కకు పెడితేనే బెటర్. మనం 1 year నుంచి చూసుకుంటే కనుక బెటర్. 6 months చాలా పర్ఫెక్ట్గా చూసుకోవాలన్నమాట. అండ్ మెయిన్ మెయిన్ థీమ్స్ లాగా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిపబ్లిక్ డే అనుకోండి, ఆ రోజు ఏం జరిగింది అది ఖచ్చితంగా అన్నీ ఉండాలి. G20 ఉంది, ఆ G20 సమావేశాల్లో ఏం జరిగింది, ఎవరు వచ్చారు, ఏ ప్లేసెస్లో జరిగాయి, అసలు ఏంటి ఇంపార్టెన్స్. ఇప్పుడు మనకి ఎన్విరాన్మెంట్ ఉంది, ఎన్విరాన్మెంట్ గురించి మనకి జరుగుతుంది C20 అనే సంథింగ్ అలాంటివి. అవి కూడా మనము ఆ రోజు ఏం జరిగింది, ఎవరున్నారు, మనకి ఇండియాకి ఎటు ఎలాగ మనకు ఉపయోగపడుతుంది అలాంటివి కూడా చూసుకోవాలి. ఇంపార్టెంట్. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ లో రిపీటెడ్గా వచ్చేవి. ఇప్పుడు ఆ ఒక టాపికే మనకి రిపీటెడ్గా న్యూస్ పేపర్స్లో ఒక 2-3 months అలాగే వెళ్తుంది, అది చాలా ఇంపార్టెంట్. అది ఖచ్చితంగా మనము నోట్బుక్లో మంచిగా ఒక దగ్గర మొత్తం రాసుకొని ఎగ్జామ్స్ అప్పుడు అది రివిజన్ చేసుకోవడం బెటర్.
యాక్చువల్గా మేడం ప్రీవియస్ పేపర్స్కు ఎంతవరకు ఉపయోగం అవుతుంది ప్రజెంట్ ప్రిపరేషన్కు?
ప్రీవియస్ పేపర్స్ అనేది ఒక చాలా ఉపయోగపడుతుందండి. Syllabus and previous year papers అనేది చాలా ఇంపార్టెంట్.
Okay
ఎందుకంటే ఇప్పుడు ఒక సముద్రంలాగా ఉంటుంది జిఎస్ అనేది. జిఎస్లో చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు మనకి ఏది చదవాలి, ఎలా చదవాలి అనేది ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. అలా కాకుండా మనకి ఏంటంటే సిలబస్ చూసినప్పుడు ఈ పార్ట్కి ఇది చదవాలి అనేది మనకు ఉంటుంది.
okay
అండ్ నా సజెషన్ ఏంటంటే ఒక సబ్జెక్ట్ మనం చూసినప్పుడు హిస్టరీలో ఫస్ట్ సబ్జెక్ట్లో సిలబస్ ఏముందో చూసుకోవాలి, అది అక్కడ పెట్టి మళ్ళీ మనకి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో చూసుకోవాలి, previous year questions ఎలా వస్తున్నాయో చూసుకోవాలి.
syllabus okay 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 yes yes madam.
అప్పుడు మనం మాక్ పేపర్స్ చేయాలి, దాని గురించి ఫస్ట్ చదివేసి దాని తర్వాత మాక్ పేపర్స్, ఇలాగా ఒక స్ట్రాటజీ ప్రకారంగా వెళ్ళాలి.
Okay okay
అప్పుడు ఆ టాపిక్ అంతా కవర్ అయిపోతుంది.
okay okay
మళ్ళీ పాలిటీ కూడా అంతే, polity syllabus చూడాలి, క్వశ్చన్స్ ఏమొస్తున్నాయి ప్రీవియస్ ఇయర్ పేపర్స్లో ఏమేమి వస్తున్నాయో చూసుకోవాలి, దాని తర్వాత దాని టాపిక్స్ అన్ని చదవాలి, మాక్ పేపర్స్ చేయాలి.
okay madam.
మళ్ళీ మనము టైం ఉంటే కనుక మళ్ళీ ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మనకు తెలియకుండా, అంటే చూడకుండా, ఆన్సర్స్ ఏమున్నాయో చూడకుండా మనం చేసామనుకోండి, అప్పుడు మన మిస్టేక్స్ తెలుస్తుంది.
Time Okay
మనం ఎక్కడ చేస్తున్నాము, ఎక్కడ చేయలేకపోతున్నాము, ఎక్కడ మనం లాగ్ ఉన్నాము, ఏ స్టాటిక్ పార్ట్ దగ్గర మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, ఎన్ని రివిజన్స్ చెయ్యాలి ఇంకా అనేది తెలుస్తుంది.
okay. Okay okay మేడం, యాక్చువల్గా చాలామంది గృహిణులు కానీ చాలా మంది పేదవాళ్ళు కానీ రూరల్ ప్రాంతంలో ఉంటారు. వాళ్ళు సిటీకి వచ్చి కోచింగ్ తీసుకోవాలని పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళు సొంతంగా ప్రిపేర్ అయ్యి ఎస్ఐ లాంటి ఉద్యోగాలు కొట్టవచ్చా?
కొట్టొచ్చండి. ఎందుకంటే ఇవాళ రేపు మనకి యూట్యూబ్ ఛానల్ అనేది చాలా బాగా విస్తరించింది.
Yes madam. Yes madam.
ప్రతి ఒక్క చోట కూడా ఒక ఇంటర్నెట్ ఉండి, ఒక మంచి ఎన్విరాన్మెంట్ మన చుట్టూరు ఉండి, కనీస సదుపాయాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం కొట్టొచ్చు. కొంచెం తెలుసుకోవాలి, Awareness, ఎక్కడ ఎలా చదవాలి, ఏది ఎలా చదవాలి.
Okay. Yes madam. Okay madam.
కొంచెం మనం వెనకాల ఎవరన్నా బాగా ఆల్రెడీ సక్సెస్ ఉన్న వాళ్ళని మీట్ అవ్వి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం గైడెన్స్ తీసుకున్నా పర్వాలేదు.
Okay
ఒకవేళ డైరెక్ట్గా మీట్ అవ్వలేకపోయినా ఇంటర్వ్యూస్, చాలా ఇంటర్వ్యూస్ వచ్చాయి. ఆ ఇంటర్వ్యూస్ చూసి అలాంటి బుక్స్ తీసుకొని మనం అటువైపు సాగుతుంటే కూడా మనకు ఆటోమేటిక్గా మొత్తం మనకి ఆ ఎన్విరాన్మెంట్ వస్తుంది, మనం చేయగలుగుతాం.
మేడం, ఇంకో పాయింట్ ఏంటంటే మీరు డైలీ ఇప్పుడు ఎస్ఐ ప్రిపేర్ అయ్యే సమయంలో మీ టైం టేబుల్ ఎలా ఉన్నది మేడం రెగ్యులర్గా?
రెగ్యులర్గా నాదొకటే అండి, మార్నింగ్ 8 o'clockకి స్టడీ హాల్కి వచ్చేసేదాన్ని.
Okay madam.
Study హాల్లో ఒక 1 hour 2 hours చదివేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ are ఒక సబ్జెక్ట్ చదువుకున్న తర్వాత కొంచెం బ్రేక్ తీసుకుని టిఫిన్ breakfast చేసేదాన్ని.
Okay okay
దాని తర్వాత మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్ తీసేదాన్ని, అది చదివేసిన తర్వాత లంచ్ అక్కడే ఉండేదాన్ని.
okay madam. Okay madam.
పొద్దున్న 8 నుంచి నైట్ 10 వరకు. మా ఫాదరు మా మదర్ చాలా కష్టపడ్డారు, ఎందుకంటే స్టడీ హాల్ దగ్గరికి వచ్చి ఇచ్చేవారు నాకు tiffin box కానీ, లంచ్ box కానీ, Dinner కానీ అన్నీ ఇచ్చేవారు అన్నమాట.
Okay okay super madam.
అలాగా నేను కన్సిస్టెంట్గా చదువుకుంటూ వచ్చాను. అంటే నా సజెషన్ ఏంటంటే కొంతమందికి రోజుకి ఒక సబ్జెక్ట్ చదివితేనే బాగా అనిపిస్తుంది breaks లేకుండా.
Yes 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 madam.
కొంతమందికి ఏంటంటే ఒకటే సబ్జెక్ట్ చదువుతుంటే అబ్బా బోరింగ్గా ఉందనిపిస్తుంది.
Yes.
So వాళ్ళ వాళ్ళ మెంటాలిటీకి తగినట్టు డిజైన్ చేసుకోవచ్చు రోజుని.
Okay
కానీ నన్ను అడిగితే మాత్రం నేను ఎలా చేశానంటే ఒక 1 వీక్ పెట్టుకునేదాన్ని.
okay
ఒక సబ్జెక్ట్ పాలిటీ అనుకోండి, పాలిటీ 1 వీక్ పెట్టుకునేదాన్ని. నేను అనుకునేదాన్ని ఈ టైం లైన్లో నేను ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేసేసేయాలని.
okay
ఆ సబ్జెక్ట్ కంప్లీట్ చేసి దాన్ని మాక్ పేపర్స్ చేసేదాన్ని, దాని యొక్క ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చేసేదాన్ని.
okay previous. Okay.
అలాగా ఆ సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయేది. నెక్స్ట్ వీక్ ఇంకొకటి. ఇలా టైం లైన్ పెట్టుకుంటే ఏంటంటే మనము సబ్జెక్ట్స్ అనేది కవర్ చేసుకుంటా వస్తాం అన్నమాట. ఒక ఫియర్ అనేది పోతుంది ఫస్ట్.
అదే మేడం, ఫీర్ అంటే గుర్తొచ్చింది. చాలామంది ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏంటంటే మేము ఇది సాధించలేము, కొట్టలేము, కాంపిటీషన్ ఎక్కువ ఉంది. సో అదొక తెలియని ఒక భయం ఉంటుంది మేడం. ఆ భయం పోకుండా నాది కూడా ఒక పోస్టే కన్ఫామ్ అని అనే ఫిక్స్ అయ్యే విధంగా మీరేం చెప్తారు మేడం?
మీరు అన్నది కరెక్టే అండి. ఎందుకంటే నేను ఎస్ఐకి ప్రిపేర్ అయినప్పుడు నా చుట్టూరు నేను ఉన్న స్టడీ హాల్లో కూడా చాలామంది <chuckles> ఎస్ఐకి ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు 2-3 ఇయర్స్ ప్రిపేర్ అవుతున్నారు.
Yes madam.
నేను నా మనసులో 45 డేస్ నీకు ఇది సరిపోతుందా అని అనిపించేది. కానీ మళ్ళీ నేను అనుకున్నాను ఇంకా అదంతా పక్కన పెట్టేసేయాలి. మనది ఏంటి ఇప్పుడున్న టైంలో మనం ఏం చేయగలుగుతాం అదొక్కటే ఆలోచించాలి.
Yes
ఫియర్ పోవాలంటే ఒకటేనండి, మీరు కన్సిస్టెంట్గా ఉన్నారనుకోండి ఆ ఫియర్ ఆటోమేటిక్గా పక్కకి వెళ్ళిపోతుంది.
yes. ఓకే, ఈవెంట్స్ విషయంలో మేడం, ఇప్పుడు జెంట్స్ అంటే ఈవెంట్స్ బాగుంటే గ్రౌండ్ ప్రాక్టీస్ చేసుకో, లేడీస్ విషయంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు మీ గ్రౌండ్ ప్రాక్టీస్ ఎలా జరిగింది, ఈవెంట్స్ ఎలా జరిగింది, ప్రాక్టీస్ చేశారు మీరు?
ఈవెంట్స్ ఫస్ట్ డే అయితే నార్మల్గా
Ground practice madam.
ground Practice ఒకసారి గ్రౌండ్కి వెళ్ళాను. అసలు చాలా ఎన్విరాన్మెంట్ ఎలా ఉందంటే నేను ఖచ్చితంగా ఈవెంట్స్ చెయ్యాలి, నాకు వస్తుంది అనే కాన్ఫిడెన్స్ అందరిలో కనిపించింది, నాకు తప్ప. నేను చాలా భయపడ్డాను. దాని తర్వాత మళ్ళీ నేనే లేదు మనం చేయగలుగుతాం, ట్రై చేద్దాం, ఫస్ట్ అయితే ట్రై చేద్దామని అనుకున్నా అండి. ఎందుకంటే నేను అసలు దీంట్లో టచ్ ఏం లేదు కాబట్టి ట్రై చేద్దామని ముందుకు వెళ్ళాను. దాని తర్వాత చేస్తూ చేస్తూ ఉంటే మనం ఎందుకు చేయలేమని అనిపించింది.
Okay
అలా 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 మొత్తం రాచకొండ కమిషనరేట్ వాళ్ళు ఇచ్చిన కోచింగ్ నాకు చాలా ఉపయోగపడింది.
okay
అక్కడ నాకు లాంగ్ జంప్ ఎలా చేయాలి బాగా, అసలు ఫస్ట్ నాకు లాంగ్ జంప్లో చాలా డిఫికల్టీ ఫేస్ చేశాను నేను.
okay
లాస్ట్ 10 days కూడా నాకు థర్డ్ అటెంప్ట్లో పడేది.
okay okay madam.
బాగా భయమేసింది, ఏంటి అసలు ఇంత ప్రయత్నిస్తున్నా అవ్వట్లేదు ఏంటి అని అనిపించింది. మళ్ళీ ఒక దగ్గర కూర్చొని అసలు ఏంటి నా దాంట్లో ఏంటి తప్పు ఉందని మళ్ళీ రెక్టిఫై చేసుకున్నా. చేసుకుని చేసుకుని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంది. లాస్ట్ డే ఫస్ట్ అటెంప్ట్లోనే నాది పడిపోయింది.
Okay okay.
అది చాలా సంతోషం అనిపించింది. అంత కష్టపడిన తర్వాత ఇలా రావడం కూడా నాకు బాగా అనిపించింది.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రాక్టీస్ ఓకే మేడం, రియల్గా Police డిపార్ట్మెంట్ వాళ్ళు ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేశారు మేడం?
ఏం లేదు, కాన్ఫిడెన్స్.
అది
కాన్ఫిడెన్స్. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మా ఫాదర్ మదరు కాన్ఫిడెన్స్గా ఉండాలి అని చెప్పేసి అలా ప్రతిరోజు భయపడొద్దు దేనికి, భయపడితే ఏది చేయలేము.
ఓకే మేడం.
మనం కాన్ఫిడెంట్గా ఉండి ముందుకెళ్ళాలి. నిజంగా మేబీ మన ముందు క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు, కానీ ఆ క్వశ్చన్ మార్క్ డిటెక్ట్ చేసేంత తెలివి కూడా లేకపోవచ్చు ఒకవేళ, కానీ కాన్ఫిడెంట్ ఉండాలి. కాన్ఫిడెంట్గా ముందుకెళ్తే ఖచ్చితంగా మనకు ఏదో ఒక దారి దొరుకుతుంది.
మేడం మీరు ఇంత బాగా చెప్తున్నారు కదా, మీ ఇన్స్పిరేషన్ ఎవరు మేడం?
అది మా ఫాదర్ అండి. తన చిన్నప్పుడే వాళ్ళ మదర్ చనిపోయారు.
Okay okay madam.
తను చాలా కష్టాలు పడే ఇంతవరకు వచ్చారు. మేబీ ఇంకా బాగా చదివితే ఇంకా మంచి పొజిషన్లో ఉంటానేమో అని చాలాసార్లు అన్నారు. అలాగా మా డాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటారన్నమాట. ప్రతి విషయాన్ని ఎలాగా ఉండాలి మనము అని చిన్నప్పటి నుంచి చెప్తా వచ్చారు.
Okay
ఇప్పటికీ చెప్తారు నాకు.
okay super. యాక్చువల్గా ఫస్ట్ మీకు జాబ్, ఎస్ఐ జాబ్ నాకు వచ్చింది అన్న తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఈ సంతోషాన్ని ఎవరితో ఎక్కువ షేర్ చేసుకున్నారు మేడం?
ఎస్ఐ జాబ్ వచ్చే ముందు నేను ఒక ఫంక్షన్లో ఉన్నా అండి. ఫంక్షన్లో ఉన్నప్పుడు చాలామంది అన్నారు నన్ను చుట్టుపక్కల కూర్చున్నప్పుడు, మనీ నువ్వు ఇంత చదివావు, నీకేం రాలేదు అసలు ఏంటి అన్నట్టు ఒక క్వశ్చన్ మార్క్ ఫేసెస్ నా నా ముందే నుంచుని కూర్చున్నారు. అండ్ నాకు అనిపించింది సర్లే సర్లే అని. ఎప్పుడు మనకు ఒక టైం వస్తుంది, ఆ Time వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అదే బయటపడుతుంది.
Okay madam.
మనం అంత గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు.
కోప్పడాల్సిన అవసరం లేదు. ఆ టైమే అందరికి చూపిస్తుంది. అలాగే నా విషయంలో కూడా జరిగిందండి. నెక్స్ట్ ఆ రోజు సాయంత్రమే నాకు రిజల్ట్స్ వచ్చాయి.
Okay madam.
Results వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా బ్రదరు, మా హస్బెండ్, మా డాడీ, మమ్మీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో షేర్ చేసుకున్నాను. బాగా ఆనందంగా అనిపించింది.
యాక్చువల్గా ఫ్యామిలీ అంటే ఓకే మేడం, మీ హస్బెండ్ మీకు ఎలా సపోర్ట్ చేశారు మేడం?
హస్బెండ్ యాక్చువల్లీ ఇంటర్మీడియట్లోనే మ్యారేజ్ అయిపోవాలండి.
Yes madam.
కానీ నేను మా హస్బెండ్ని అడిగాను, ఇట్లా నేను చదువుకుందాం అనుకుంటున్నానని. ఆయన నా కోసం 5 ఇయర్స్ వెయిట్ చేశారు.
Oh super madam.
5 years wait చేసి నాది బీటెక్ అయిపోయిన తర్వాత చేసుకుందాం అనుకున్నారు. మళ్ళీ నేను అన్నాను యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వాలి నేను అని. ఆయన సరే అయితే అన్నారు. మళ్ళీ 1 ఇయర్ వెయిట్ చేశారు. అలా మొత్తం పూర్తిగా 5 ఇయర్స్ వెయిట్ చేశారు. వెయిట్ చేసి చేసుకున్నాము. ఆయన ప్రతి మినిట్ నా వెనకాల ఉన్నారు. నేను ఎప్పుడన్నా లోలో ఉన్నప్పుడు కూడా నన్ను వెనకాల సపోర్టివ్గానే ఉన్నారు.
Okay madam.
ఇప్పుడు కూడా సపోర్టివ్గానే ఉన్నారు.
Oh super madam. Madam ఇంకో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఎస్ఐ జాబ్ వచ్చిందా ఓకే మేడం. ఇప్పుడు రియల్గా మీరు ట్రైనింగ్ ఉంటుంది కదా మేడం, ట్రైనింగ్ సెషన్ అనేది ఎలా సాగింది మేడం మీది? <laughs>
ట్రైనింగ్ చెప్పాలంటే ట్రైనింగ్ చాలా పెద్ద హడిల్ అని అంటారు. నాకు స్టార్టింగ్లో అలాగే అనిపించింది. కానీ మెల్లమెల్లగా అడాప్టేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ట్రైనింగ్లో. వే ఆఫ్ లివింగ్ అనేది మనకు నేర్పుతుంది ట్రైనింగ్లో. ఒక డిసిప్లిన్, ఎలా మనము సీనియర్ ఆఫీసర్స్తో ఎలా ఉండాలి, ఎలా ఫిజికల్గా మనం ఒక ఛాలెంజ్ని ఫేస్ చేయాలి, మెంటల్గా కూడా. మెంటల్గా మనకి ఏమనిపిస్తుంది అంటే రన్నింగ్ 10 km చేసినప్పుడు అమ్మ నేను చేయలేను ఇంకా అని చాలాసార్లు అనిపిస్తుంది. కానీ మనకి మనం స్ట్రాంగ్గా ఉండి ఆ మినిట్లో నేను చేయగలుగుతా అని ముందుకెళ్తేనే 10 km complete అవుతుంది. అలా చాలాసార్లు జరిగింది నాకు. హడిల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అలా అని మనం వెనకడుగేస్తే మాత్రం మనము సాధించలేమేమో అనిపించింది నాకు.
ఎస్ మేడం. యాక్చువల్గా రేపు మీరు ఉద్యోగంలో చేరబోతున్నారు మేడం, దాంట్లో మీరు మీ ఎయిమ్స్ ఏంది మేడం? మీరు అంటే మీ డ్యూటీస్ ఎలా చేయాలనుకుంటున్నారు? లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు ఎలా ఫాలో అవ్వాలనుకుంటున్నారు madam?
Okay. Law and order ఇప్పుడు ఇవాళ రేపు సిచ్యువేషన్స్లో మనకి సైబర్ క్రైమ్ ఎక్కువైపోయిందండి. దాంతో పాటుగా at the same time women మీద చాలా అరాచకాలు ఎక్కువైపోయాయి సిటీలో కానీ రూరల్ ఏరియాస్లో కూడా. అండ్ చిన్న పెద్ద అనేది ఏం లేదు, పోక్సో కేసెస్ కూడా చాలా రికార్డ్ అవుతున్నాయి. అసలు నేనేమనుకుంటున్నా అంటే ఒక ఉమెన్కి హెల్ప్ఫుల్గా నేను ఉండాలనుకుంటున్నాను. పోక్సో కేసెస్ ఎలా అంటే చిన్నారుల మీద అరాచకాలు ఎక్కువైపోతున్నాయి.
Yes yes madam.
అది పాపం పిల్లలు ఏం చెప్పుకోలేరు. తల్లిదండ్రులు అవేర్గా ఉండాలి. పక్కింటి వాళ్ళకి పంపించినా కానీ లేకపోతే వాళ్ళకు కూడా చెప్పాలి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక 10 ఇయర్స్ వచ్చినప్పుడు ఏది బ్యాడ్ టచ్, ఏది గుడ్ టచ్ వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి. అండ్ పిల్లలతో మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. అప్పుడే వాళ్ళకి ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు స్కూల్స్లో కానీ ఆర్ అదర్వైజ్ వాళ్ళ సరౌండింగ్స్లో కానీ తెలుస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి మనం అన్నీ ఎవరన్నా బ్యాడ్గా ఉన్నారని మనం గమనించుకోవాలి. అలా చేసుకుంటే కనుక ఒక 50 to 60% POCSO cases అనేది కొంచెం తగ్గుతాయి. అండ్ మగపిల్లల్ని కూడా అలాగే పెంచాలి కూడా మనం. మేబీ వాళ్ళకు కూడా అమ్మాయిలను ఎలా ఏ దృష్టితో చూడాలి అనేది కూడా మనం వాళ్ళకి నేర్పించాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళకి అమ్మాయి అంటే ఎలాగుండాలి, ఎలాగా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మగపిల్లల్లో కూడా నేర్పించాలి.
Okay okay
ఆ అమ్మాయిలకు కూడా అదే at the same time gender sensitization ఖచ్చితంగా ఉండాలండి.
yes yes
అలాగే మాకు ట్రైనింగ్ కూడా జరిగింది.
okay madam.
ట్రైనింగ్లో మా director ma'am Abhilasha Bist ma'am, Narmada ma'am కూడా ఉన్నారు.
Okay
వాళ్ళు మాకు జెండర్ సెన్సిటైజేషన్లో ఎలాంటివి ఉన్నాయో అన్నీ కూడా మాకు చూపించారు అన్నట్టు. అంటే మాకు ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చారు మెన్ ఆఫీసర్స్తో పాటు. అన్నీ ఏమంటారు రన్నింగ్లో కానీ, ఎడ్యుకేషన్ వాళ్ళు అక్కడ ఉన్న classes indoor outdoor Subjects కానీ, ఇండోర్ సబ్జెక్ట్స్లో మాకు ఎలాంటి లాస్, కొత్త లాస్ వచ్చాయి ఇప్పుడు.
okay madam. Yes yes
ఆ కొత్త లాస్ అమెండ్మెంట్స్ జరిగిన తర్వాత ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అవన్నీ కూడా నేర్పించారు. అండ్ దీన్ని బట్టి నేను before 1 year after 1 year అనేది చాలా చేంజ్ చూసాను నేను, ఫిజికల్గా, మెంటల్గా, సరౌండింగ్లో.
yes madam. Yes madam.
I'm happy for that.
<chuckles> యాక్చువల్గా మేడం ఇప్పుడు పోటీ పరీక్షలకు ప్రిపేర్ స్టూడెంట్స్కి చాలామంది ఒత్తిడితో ప్రిపేర్ అవుతుంటారు మేడం. ఆ ఒత్తిడిని అధిగమించి ప్రశాంతమైన ప్రిపరేషన్ సాగించి ఉద్యోగం సాధించాలంటే ఎలా చెప్తారు మేడం మీరు అది?
ఫస్ట్ ఒత్తిడి ఎప్పుడు వస్తుందండి, నాకు వస్తుందా రాదా అనే ఒక డౌట్ ఉన్నప్పుడు ఫస్ట్ ఆ డౌట్ తీసేయండి.
ఒక డౌట్ ఉన్నప్పుడు. అవును. ఓకే.
ఒక్కటే వస్తుంది నాకు, ఇది రాకపోతే ఏముంది అంతే క్వశ్చన్.
అది
ఎప్పుడు ఇది రాకపోతే ఏముంది, నేను ఏదైనా చేయగలుగుతా అనే ఒక కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. అంతేగాని ఇది రాకపోతే నేను ఏమైపోతాను అనే క్వశ్చన్ మార్క్ మాత్రం ఉండకూడదు. ఇది రాకపోతే ఏముంది, దీనికన్నా మంచి ఆపర్చునిటీస్ మీ ముందు ఉండొచ్చు, దాని గురించి మీరు వెయిట్ చేస్తుండొచ్చు. మనకి ఏదైతే జరగాలో అదే జరుగుతుంది, అంతకు మించి అయితే ఏమీ జరగదు. అది ఫస్ట్ మనం ఒక పాజిటివ్ వైబ్స్తో ముందుకు వెళ్ళాలి అంతే, ఒత్తిడి ఉండదు.
ఒత్తిడి ఉండకూడదు. సరే మేడం, ఇంకొకటి ఇప్పుడు రానున్న నోటిఫికేషన్ తొందరలో తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. సో ఇప్పుడు వచ్చే వాళ్ళకు వాళ్ళ ప్రిపరేషన్ ఎలా చేయాలి, వాళ్ళు ఎలా ఇప్పటి నుంచి ఎలా స్టార్ట్ చేసి చదువుకునే దానిపైన మీ అభిప్రాయం మేడం, మీ సూచనలు సలహాలు మేడం దానిపైన.
డిగ్రీలో ఉన్నప్పుడైతే మాత్రం ఫిజికల్గా కొంచెం వాళ్ళు ఫిట్గా ఉండేటట్టు ఫుడ్ కానీ ఎక్సర్సైజెస్ కానీ అవి ఫస్ట్ దాని మీద దృష్టి పెడితే సరిపోతుంది. డిగ్రీ మంచిగా పూర్తి చేసుకోండి. డిగ్రీ లాస్ట్ ఇయర్ అప్పుడు మీరు మెల్లమెల్లగా బుక్స్ చిన్న చిన్న హిస్టరీ కానీ పాలిటీ కానీ చిన్న చిన్నగా మొదలు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ఇయర్ కన్సిస్టెంట్గా నాది ఇది నా ప్రిపరేషన్, ఇది నేను చెయ్యాలి అని ఏ డీవియేషన్స్ లేకుండా ఫోన్ పక్కన పెట్టేసి సోషల్ మీడియా ఉండాలి కానీ లిమిటెడ్గా ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి లిమిటెడ్గా ఉండాలి, అన్ని లిమిటెడ్గా ఉండాలి. దాని తర్వాత అన్లిమిటెడ్ అయిపోతాయి అవి. అలా ముందుకెళ్తూ కన్సిస్టెంట్గా చదివితే సరిపోతుంది.
మేడం ఇంకొకటి ఫైనల్గా మీ హాబీస్ మేడం, మీ ఫ్రీ టైంలో మీరు ఎలా టైం యూటిలైజ్ చేసుకుంటారు?
ఫ్రీ టైంలో నేను పాటలు పాడతా అండి.
<laughs>
నాకు పాటలు అంటే చాలా ఇష్టం. మా పిల్లలతో ఆడుకుంటాను. వాళ్ళకి ఈ ఫీల్డ్లోకి I mean చదువు 2015 నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది.
Okay okay madam.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిన్న చిన్నగా చదువుకుంటూ వచ్చాను. మా హస్బెండ్తో కూడా నేను అంత ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు, ఎందుకంటే ప్రిపరేషన్లోనే ఎక్కువ ఉన్నాను.
Preparation okay okay
నా పిల్లలతో కూడా తక్కువ, when compare to నా ఫ్రీ జాయ్ మూమెంట్స్తో కన్నా ఎక్కువ ప్రిపరేషన్లోనే ఎక్కువ వెళ్ళిపోయింది.
okay madam.
ఇప్పుడు మేబీ నేను ఇంకా వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. హాబీస్ బ్యాడ్మింటన్ ఆడతాను,
Super madam.
Shuttle ఆడతాను.
Okay madam, thank you. నమస్తే మేడం, thank you.
నమస్తే అండి. ఇలాంటి ఆపర్చునిటీ నాకు సాక్షి టీవీ వాళ్ళు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఒక మహిళ ముందుకి ఇంతమంది ముందుకి వచ్చి మాట్లాడడం అనేది జరగాలి.
Yes yes madam.
ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి నన్ను చూసి ఇంకా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కానీ మీరు యూట్యూబ్ ఛానల్లో చూడండి, చాలా ఎన్నో సోర్సెస్ ఉన్నాయి. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. ఎప్పుడు కూడా నాకు అవ్వదని అస్సలు అనుకోవద్దు, నాకు అవుతుందని ముందుకు వెళ్ళాలి. కన్సిస్టెంట్గా ఉండండి, కాన్ఫిడెంట్గా ఉండండి, కరేజియస్గా ఉండండి, బ్రేవరీగా ఉండండి, అన్నీ మీ సొంతం అవుతాయి. Thank you అండి.
Okay madam, ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. Sakshi education.
Smart homes Adhurs realty రంగంలో సరికొత్త విప్లవం, హోమ్ ఆటోమేషన్ గురించి పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Welcome to Sakshi education. Telangana SI ఫలితాల్లో మంచి మార్కులు సాధించి ఎస్ఐ ఉద్యోగం సాధించిన నాగల్ల మణిమాల గారు మనతో ఉన్నారు. ఇటీవలే నాగల్ల మణిమాల గారికి ట్రైనింగ్ కూడా పూర్తయింది. నాగల్ల మణిమాల గారు ఈ